పండుగ వాతావరణం క్రియేట్ చేసినందుకు రైతులు పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలకు ప్రజలు పెద్ద ఎత్తున కార్యక్రమాలకు పాల్గొన్నందుకు అందరికీ కూడా పేరు పేరుగా పేరు పేరుగా పేరు పేరుగా మన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి పండుగ వాతావరణం, ఇటువంటి ఎద్దుల యొక్క మరి పోటీలు ఎన్నో గతంలో మరి కుటుంబ మంత్రులుగా చేసినప్పుడు కూడా మరి గతంలో ఈ సంవత్సరాలు ఎక్కడ కూడా ప్రజలు మనశ్శాంతి లేని పరిస్థితి తీసుకొచ్చారు. గతంలో గతంలో అన్ని కూడా రీసర్వేలు పెట్టి పొలాలు ఆక్రమించి ఎంతో మంది ప్రజల్ని తప్పుగా పట్టించి ఎంతో మందిని
పదహారవ జతకి పదహారవ జత యజమాని సత్కరించవలసిందిగా మన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారిని, పెదకూరుపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారిని, కిషోర్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. సార్ ఎమ్మెల్యే గారు పదహారవ జతని యజమాని సత్కరించాలని మీరు పదహారు ఇప్పుడు వచ్చిందండి, అక్కడికి వెళ్ళాలి. గ్రౌండ్లోకి వెళ్ళి దానికి కూడా జీవి ఆంజనేయులు గారు ఇప్పుడు ఎడ్ల జాతర దానికోసం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు.
హాయ్ మౌనం వెలిగితలు హాయ్.
కట్టారు సాంబశివరావు గారు ఎడ్లయి.
పదహారవ జత యజమానిని ప్రారంభించడానికి
మేడం గారు ఇచ్చేశారండి, మేడం గారు ఇచ్చేశారు.
ఏంటి? ఓకే, ప్రారంభించండి.
Okay sir.
Hi Sandeep.
Shiva గారు ట్రాక్టర్ ఒకసారి స్టార్ట్ చేయలేదు కనుక లైన్ దాట్ల గట్టిగా పట్టుకోవాలి. శివ గారు ట్రాక్టర్ ఒకసారి తీసుకురండి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share, subscribe అండి మన ఛానల్ని.
గణేష్.
అమ్మా అతిథులు పోటీలు పోటీలు చూడాలి, దయచేసి ఖాళీ చేయండి. అతిథుల ముందు ఇంకెవరు ఉండద్దు, పోటీలు తొలగించాలి, దయచేసి రావాలి. ఇంకా దయచేసి వేదికని ఖాళీ చేయండి.
చెప్పాషా సబ్ జూనియర్ పదిహేను అయినాయి అనుకుంటా భాష. కానీ మళ్ళీ చేస్తాను, మా ఇంట్లో వాళ్ళు చేస్తున్నాను. హలో చెప్పమ్మా. హలో హలో ఏం చేయట్లే, ఏం చెప్పు.
దయచేసి
అబ్బాయి చెప్పింది అమ్మమన్నాలే, మామ కూడా ఉన్నాడంట, అమ్మమన్నాలే.
బాబు పోటీలు ప్రారంభమయ్యాయి. దయచేసి ఫోటోగ్రాఫర్స్ అడ్డం ఉండకూడదు. ఇంకా అతిథులకి
హలో, అమ్మమ్మని చెప్పాలే,
దయచేసి ఖాళీ ఉండి
అమ్మమ్మని చెప్పా నాన్న. పాతొడ్లు అమ్మితే మళ్ళీ నాన్నగాయ పడ్డాను బియ్యం ఎట్టుంటాయో అవి అయితే పాతొడ్లు శుభ్రంగా లేవు తినటానికి మంచిగా. నాన్న ఏటా మనం బీపీటీ రెండు మూడు సంవత్సరాలు ఉంచుకొని తింటల్లా. మరి ఏది మంచిగా ఉంటే అది చూసుకొని చేయట్ట. ఏముందాడ మానుగాయ పడ్డది అన్నావు, మానుగాయ పడ్డది అంటే చాలా దండగా వచ్చింది. ఇప్పుడైతే పచ్చి మీద ఉన్నాయిగా, లాభం వచ్చింది కొద్దిగా.
తిప్పమాక తిప్పమాక ఏం తిప్పమాక
తమ్ముళ్ళు ఖాళీ చేయాలమ్మా.
తిప్పకూడదు,
పోటీ ప్రారంభమైంది, ఖాళీ చేయాలి. అతిథులకు అడ్డం ఉండద్దు.
తిప్పకూడదు, వైపు ఉండాలి ఇటు.
కెమెరా వాళ్ళు
ఏందో
వాళ్ళు ఖాళీ చేయించాలి, ఇంకా ఖాళీ చేయించాలి.
ఓ మంత్రులు ఎమ్మెల్యే వచ్చిండు, చాలా మంది వచ్చారు.
కూర్చోండి, అటు చైర్లో కూర్చోండి.
మేము
రమేష్ ఖాళీ చేయించాలి, ఇంకా
అట్లాగండి శివ గారు, రాడి తీసి ఇటు మార్చండి కొంచెం
కుర్చీలో కూర్చోండి.
రెండు వేల రూపాయలు రూమ్ ఇచ్చి ఉంచారు.
ఆగు.
కోట సెంటర్లో లాడ్జిలో ఇచ్చారు రూము,
ఖాళీ చేయాలమ్మా, ఎదురు ఉండొద్దు.
భోజనం వాళ్ళే రెండు పూట.
సాంబశివరావు గారు
మేము అసలు మేము ధరలు ఉంటాంలే అసలు లోపల.
దగ్గర మరి సాంబశివరావు గారు ఉన్నారు. ఆయన మూడో నాలుగు గంటలు ఉన్నారు. భాష గ్రౌండ్ ఖాళీ చేయించండి. దయచేసి గ్రౌండ్ ఖాళీ చేయాలి, ఇతరులు ఎవరు ఉండొద్దు. వెంకట్రావు గారు అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించండి. అందరు బయటకు రావాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి.
ఫ్రెండ్స్ లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది చూస్తే యూట్యూబ్ వారి వీడియోని షేర్ చేస్తారు ఎక్కువ మందికి.
అమ్మా గ్రౌండ్ ఖాళీ చేయాలి. మన మహిళలు ఉన్నారు అక్కడ.
దయచేసి ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున లైక్ చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాను.
ఆ రన్న చీరలు చూసి భయపడుతున్నాయి, ఎత్తులు బెదిరిపోతున్నాయి. దయచేసి.
వేదిక మీదకి వచ్చి కూర్చోండి. అక్కడ ఎవరు ఉండొద్దండి, దయచేసి ఏమనుకోవద్దు, క్రమశిక్షణ పాటించాలి మనం. బీటెక్ రమేష్, ఒకసారి గ్రౌండ్ లోకి వెళ్ళి మన వాళ్ళందరూ బయట తీసుకురా. రమేష్.
సరే సరే.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. కుడివైపు గిత్త,
అక్కినేని గారు పైకి పోవాలి.
లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి పదిహేడవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయని వారికి లైక్ చేయవలసింది లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. Please like, share, subscribe.
Balaram Bhishma రెడీగా ఉండాలి.
మా ఇక్కడ వెనక చైర్లో కూర్చోండి, అక్కడ కూడా ఖాళీ చేయాలి ముందు. ప్రతి ఇట్లాంటి కూర్చోండి, అక్కడ వాళ్ళకు కూడా చెప్పండి.
అన్న లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు లింగాయపాలెం, సుభాష్ సతీష్ బాబు గారు రేపల్లి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు లింగాయపాలెం, సుభాష్ సతీష్ బాబు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణమ్మ ఆశీస్సులతో యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం, అంకమ్మతల్లి ఆశీస్సులతో సుభాష్ సతీష్ బాబు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై ఐదో తేదీ నుండి నరసరావుపేట నియోజకవర్గంలో అన్న నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో, కోడెల గారి స్ఫూర్తితో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో మన ప్రియ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారి సహకారంతో అఖిల భారత ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల పందాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఈ పోటీల్లో పాల్గొన్న ప్రజలు, రైతులకు, ఈ పోటీలు వీక్షించడానికి వచ్చిన ప్రజలకు, ఈ పోటీలకు అన్ని రకాలుగా సహకారాలు అందించిన దాతలకు, ఎన్ని పనుల ఒత్తిడి ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి నాయకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
యూట్యూబ్ ఛానల్ ఇది.
ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం.